Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe.
24 carat ఈరోజు 1 గ్రామ్ బిస్కెట్ బంగారం మనం చూసుకున్నట్టయితే 7,800 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. నిన్నటి మీద రేట్ అయితే బాగా తగ్గింది మనకి 24 క్యారెట్ 1 గ్రామ్ బిస్కెట్ వచ్చేసి. అలాగే 24 క్యారెట్ ఈరోజు కాసు 8 గ్రాముల బంగారం వచ్చేసి మనకి 62,400 రూపాయలు అయితే పడుతుందండి బిస్కెట్ 8 గ్రాములు వచ్చేసి మనకి. అలాగే 24 క్యారెట్ ఈరోజు తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి 90,980 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు 11.664 గ్రామ్స్. అలాగే 22 క్యారెట్ ఈరోజు 1 గ్రామ్ వస్తువు తయారు చేసుకునే బంగారం వచ్చేసి మనకి 7,180 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు వస్తువు తయారు చేసుకునేది 22 క్యారెట్ అంటే. అలాగే 22 క్యారెట్ ఈరోజు కాసు 8 గ్రాముల బంగారం వచ్చేసి మనకి 57,440 రూపాయలు అయితే పడుతుందండి. 8 గ్రాములు అంటే కాసు అని అర్థం మీకు తెలుసు ఆల్రెడీ. అలాగే 22 క్యారెట్ ఈరోజు తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి 83,750 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు తులం 11.664 గ్రామ్స్.